మందికి పచ్చళ్ళు అంటే ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. చాలామందికి పచ్చళ్ళు ఇష్టం అని నాకు కూడా తెలుసు. చాలామందిని చూసాను నేను, కర్రీస్ కంటే చట్నీసే ఎక్కువ ఇష్టపడతారని. కానీ ఎప్పుడు కూరలు తిని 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 నోరు సప్పపడి ఉంటుంది కదా, ఒక్కసారి ఎండుమిర్చితో పచ్చడి చేసుకొని చూడండి. ఒకవేళ పచ్చడి తినలేము అన్నవాళ్ళు ఎండుమిర్చితోనే పొడికారం చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని మనం మంచిగా కట్ చేసుకొని పెనంలో వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించేటప్పుడు దాంట్లో ధనియాలు, జీరా, కరివేపాకు, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత, అవి తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి తొందరగా ఫ్రై చేసి పక్కన పెట్టేసి, ఒకవేళ కారం తినలేము అన్నవాళ్ళు పల్లీలు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. పల్లీల వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ పల్లీలు దోరగా వేయించుకొని పక్కన పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి మనం tomato ముక్కలు వేసుకోవాలి. tomato ముక్కలు వేసుకొని టమాటాలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. దాంట్లో వాటర్ కూడా పోసుకొని ఆ టమాటాను ఉడికించుకోవచ్చు. అలా అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని ఉడికిన తర్వాత ఎంత ఫ్రై అయిన తర్వాత అది కూడా తీసి పక్కన పెట్టి మనం మిక్సీ జార్లో వేసుకోవటమే. రోలు ఉన్నోళ్ళు రోల్లో రుబ్బుకోవచ్చు, రోలు లేని వాళ్ళు మిక్సీ జారే. ఇంకా మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం చింతపండు, కొంచెం salt యాడ్ ఆన్ చేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేస్తే మన ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి, స్పైసీ పచ్చడి రెడీ. దాంట్లో ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ట్రై చేయండి.